సంగారెడ్డి జిల్లా కేంద్రంలో లోని జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో విజయదశమి సందర్భంగా న్యాయవాదుల ఆత్మీయ సమ్మేళనం అలయ్ బలయ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ విజయదశమి సందర్భంగా ప్రతి ఒక్క న్యాయవాదికి ప్రతి ఒక్కరికి అన్ని విజయాలు కలగాలని ఆ దుర్గామాత అని వేడుకున్నారని తెలిపారు. అదే విధంగా ప్రతి ఒక్కరికి ఆ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని కూడా వారు అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డితో పాటు ప్రధాన కార్యదర్శి మహేష్ మరియు కార్యవర్గ సభ్యులు మంజుల రెడ్డి, శ్రీకాంత్, బుచ్చయ్య, సుభాష్ చందర్, నరసింహ, మాణిక్ రెడ్డి, రాములు, భాస్కర్, దత్తాత్రి లతో పాటు బార్ అసోసియేషన్ న్యాయవాదులు పాల్గొన్నారు.
తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ. కడుపున ఉండి కాలదన్నతే జన్మను ఇచ్చింది, కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు.
తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు.
అంతకుముందు స్పోర్ట్స్ సెక్రటరీగా ఒక ఆరు సార్లు ఉన్నాం. తర్వాత ఇరవై సంవత్సరాలుగా మీ అందరి ఆశీస్సుతోటి, అందరి యొక్క దీవెనతోటి పదమూడు నుండి ఇప్పటి వరకు తొమ్మిది సార్లు మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సపోర్ట్ తోటి నేను అధ్యక్షునిగా పనిచేస్తాను. ఇది ఎవ్వరికి సాధ్యమో అసాధ్యమో తెలియదు, కానీ అందరూ కూడా నాకు తొమ్మిది సార్లు ఏదో ఒకసారి ఓటేసారు. Out of six hundred five hundred కానీ ప్రతిసారి వేసిన అందరూ వేసినట్టు అందరూ ఏదో ఒకసారి ఆప్షన్ ద్వారా అటు ఇటు పోయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు నాకు ఏదో టైంలో ఓటేసారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు. పెద్దలకు పాదవందనాలు, కింది పిల్లలకు నా యొక్క శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి గత ఐదు సంవత్సరాలుగా నేను బార్ కౌన్సిల్లో ప్రయత్నం చేస్తున్నా, ఎలక్షన్ జరుగుతలేదు, ఒకటి అని అడుగుతారు. కానీ ఆ యొక్క తరుణం ఆసనమైంది. డిసెంబర్లో జనవరిలో మరి బార్ కౌన్సిల్ ఎన్నికలు వస్తున్నాయి. నన్ను అందరూ కూడా ఆశీ మరొకసారి ఆశీర్వదించి భారత తరపున మీ ప్రతినిధిగా, మీ సేవకునిగా లిమిటెడ్గా ఉన్న సేవలను రాష్ట్ర వ్యాప్తానికి వ్యాప్తి చెందే విధంగా నేను కృషి చేస్తాను. మీ అందరి ఆశీస్సులు కొనసాగించాలని కోరుతూ, రేపు జరగబోయే, ఇప్పుడే ప్రకటించలేను, మొదటి రోజు ప్రకటిస్తున్నాను. ఎక్కడ వార్త పెట్ట పెట్టలేదు, ఎందుకంటే పెట్టొద్దు అనుకున్నాం. మీ అందరి సమక్షంలోనే దుర్గామాత ఆశీస్సులు తీసుకొని, మీ యొక్క ఆశీస్సులు తీసుకొని, మీ సపోర్ట్ తీసుకొని రానున్న భారత ఎన్నికల్లో నేను సభ్యునిగా పోటీ చేస్తున్నాను. ఇప్పటికే నేను చాలా బార్లు తిరిగినా కానీ ఎక్కడ కూడా ప్రచారం చేసుకోలేదు. గత ఐదు సంవత్సరాలుగా మరి రకరకాల కార్యక్రమాల ద్వారా అటు ఎక్కడ నుండి ఆదిలాబాద్ నుండి ఆలంపూర్ దాకా, ఇక్కడ జహీరాబాద్ నుండి ఇక్కడ జగిత్యాల దాకా అన్ని బార్లు తిరిగినా ఎక్కడ కూడా మళ్ళీ మొదటిసారిగా మన బార్లనే ప్రకటిస్తున్నా. ఎందుకంటే మీ అందరి ఆశీస్సులు కావాలి, మీ అందరి యొక్క సపోర్ట్ కావాలి. అందరూ కూడా మొదటి ప్రాంత ఓటు వేసి గెలిపించడం కోసం ప్రాధేయపడుతూ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని మీ యొక్క ఆశీస్సులు కోరుకుంటూ, అఫీషియల్గా అది ఎన్నిక ఇంకా ప్రారంభం కానప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో థర్టీ ఫస్ట్ అది జనవరి అప్పుడు అవుతుంది కాబట్టి మీ అందరి ఆశీస్సులు కావాలి, మీ అందరి సపోర్ట్ కావాలి. మీ అందరికీ మరింత సేవ చేయడం కోసం, పరిధి పెంచుకోవడం కోసం ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మనం రీసెంట్గా న్యాయశాఖ మంత్రిని కలిసినప్పుడు మన ప్రధ మన యొక్క సమస్యలన్నీ కూడా తీరే దిశ ఉంది. అడ్వకేట్ యాక్ట్ ప్రొటెక్షన్ యాక్ట్ అడుగుతున్నాం మనం, కానీ వాళ్ళు ఏమంటారు అంటే అడ్వకేట్ ఒకటి కాకుండా All India Professionals Protection Act, మనతో పాటు ఇంజనీర్లు, డాక్టర్లు, ప్రొఫెసర్స్, ఇంకా చాలామంది ప్రొఫెషనల్స్ వాళ్ళకు కూడా కలుపుతూ ఒక సమగ్ర చట్టం వస్తుంది. అది పూర్తి స్థాయిలో తయారైపోయింది. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే బార్ కౌన్సిల్ అండ్ కేంద్రం కలిసి శాశ్వత హెల్త్ కార్డు ప్లాన్ చేస్తున్నాం మనం. ఇంకా మూడు సంవత్సరాలు మన అనుకున్న ప్రభుత్వం ఉంటుంది అక్కడ.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వం అంటే కానీ పనిచేసే ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ న్యాయశాఖ మంత్రి చెప్పిన మాట ఏంటంటే ఇంకా రెండు సంవత్సరాలు వన్ ఇయర్ తర్వాత అందరి శాశ్వత హెల్త్ కార్డు వస్తుంది మనకు. ఐదు లక్షల పది లక్షల రెండు లక్షల కానీ అందరూ కూడా కుటుంబ సభ్యులు కలిపి కలిపి ఉంటుంది. జూనియర్ స్టైఫండ్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం. అది కూడా వాళ్ళే చెప్పారు, మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు కానీ ఐదు సంవత్సరాల బిల్లు వాళ్ళందరూ కూడా ఆ స్టైఫండ్ ఇస్తారు. ఇవన్నీ కూడా మనం ప్రయత్నం చేయాలంటే మన వా-, మన యొక్క వాయిస్ బార్ కౌన్సిల్ ఉండాలి. అందరు చేసి చేయడానికి కాదు, వాళ్ళు చేస్తున్నారు, కానీ మనంత గట్టిగా అనలే అనలేకపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే రకరకాల కారణం వల్ల బార్ కౌన్సిల్ కూడా చేస్తున్న ప్రయత్నం వాళ్ళు కూడా. కానీ మనం కూడా ఆ కేంద్ర బిందువు సంగారెడ్డి కావాలని కోరుకుంటున్నాం. ఆ కేంద్ర బిందువు సంగారెడ్డి నుండే ప్రారంభంగా కోరుతున్నా. ఆ కేంద్ర బిందువు సంగారెడ్డి అంకురార్పణ చేయాలని కోరుతా ఉన్నాను. మొన్న జరిగిన ప్రొటెక్షన్ యాక్ట్ విషయంలో మనం చేసిన దీక్ష అందరి మండ అందరినీ అందరిలో కూడా అగ్ని చేసింది. ఆ ఉద్యమంతో పోతున్నాం. తెలంగాణ ఉద్యమం మనం బాగా చేసినాం. ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు ఇక్కడ మనం అడ్డుకున్నది మన యొక్క వేదిక అయినాం. ఇక్కడ మనం తెలంగాణ కోసం మన వాళ్ళు చాలామంది అడ్వకేట్ ఢిల్లీ వెళ్ళారు, దీక్ష చేసారు. ఆ క్రమంలోనే ఈ సంక్షేమం కోసం జరుగుతున్న ఈ ఉద్యమంలో, ఈ కార్యక్రమంలో అందరం కూడా మీ ప్రతినిధిగా నన్ను ఆశీర్వదించి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఈ కారణం చేయండి నాతోటి ఈ యొక్క ఇది చివరి మీటింగ్ కాకనప్పుడు కూడా దసరా సందర్భంగా ఒక మీటింగ్ కాబట్టి ఆ దుర్గామాత ముందు నిజాలే మాట్లాడాలి కాబట్టి నిజాలే మాట్లాడుతున్నా. ఎందుకంటే నాకు ఎవ్వరు ఇబ్బంది పెట్టలేరు. ఏది ఇబ్బంది అన్నా నేను, నేను బాధపడ తప్ప బాధ పెట్టలేను. ఈరోజు కూడా ఏ కార్యక్రమం సరే ఒక మోడల్ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంగారెడ్డి అంటేనే ఒక మోడల్ కార్యక్రమం చెప్పవసరం లేదు. కార్యక్రమం గురించి ఎటువైనా సంగారెడ్డి అనగానే మీకు వాడిచ్చే రెస్పెక్ట్ మీకు చాలా ఉంటుంది. మీరు వేరే బారాకి వెళ్ళినప్పుడు సంగారెడ్డి అనగానే సంగారెడ్డి బారాషేనా ఇట్లా అట్లా అని చెప్తారు. ఇవన్నీ కూడా మీ అందరు ఆశిస్తారు. ఇక్కడ కూడా ఎక్కడ కూడా పేరు వాడుకోవడం లేదు. ఇక్కడ కూడా బారాషన్ వాడుకోరు. ఏ కార్యక్రమం చేసినా విష్ణువర్ధన్ రెడ్డి నేమ్ ఎక్కడ ఉండదు, బారాషన్ పేరు ఉంటుంది. ఇంత పెద్ద ఎత్తున ఉన్న అన్నదాన కార్యక్రమం పెడుతున్నాం, అక్కడ ఎక్కడ నా పేరు ఉండదు. అంటే బారాషన్ పేరు అంటారు అక్కడ కూడా పెట్టుకోవచ్చు, కానీ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎందరి సహకారం లేదు. ఒక్క శివనాజ్ఞ చెంది శివని కుంటున్నట్టుగా మీ అందరి ఏ ఒక్కరూ సహకరించకుండా ఏ కార్యక్రమం జరగని పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ యొక్క సర్వ సభ్యులకు మొత్తం బారాషన్కి అందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి పాదం చేస్తూ మీ యొక్క అవకాశం మీకు అందరికీ కూడా ఈ యొక్క దుర్గామాత ఆశీర్వాదాన్ని ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క సహాయ సహకారాలు ముందు ఉండాలని కోరుకుంటూ ఒకటి మాత్రం పక్కా చెప్తున్నా, ఇప్పుడు జరిగే ప్రతి కార్యక్రమం నేను బార్ సభ్యునంతకాలం ఉంటుంది. నాటి ప్రెసిడెంట్ నా నేను బతుకున్నంత కాలం మీకు కార్యక్రమాలు ఉంటాయి. ఏ స్కీమ్ ఆగదు, ఏది ఆగదు. ఎందుకంటే నేను ఉంటా కాబట్టి ప్రెసిడెంట్ ఆవిడ మనోడు అవుతాడు చెప్తే చెప్పిస్తా. ఇబ్బంది డబ్బులే కదా, నేను ఉంటా కదా, ఎందుకు బాధ ఉండదు. కాబట్టి ఏ స్కీమ్ ఆగదు, ఏ టూర్ ఆగదు, ఏ ప్రోగ్రామ్ ఆగదు, ఏది ఆగదు. ఏది ఆగినా నా ఊపిరి ఆగినా ఆగుతుంది.
అని మాటిస్తూ మీ అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, ముందు చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నేను రావకాశం, తర్వాత దీపావళి కార్యక్రమం చేద్దాం. చాలా కార్యక్రమాలు ఈ సంవత్సరం కార్తీక వనభోజనం చేద్దాం. ఒకసారిగా ఒక కార్యక్రమం ద్వారా అందరం ఒక కుటుంబ సభ్యులు కలిసినప్పుడు దాని స్ట్రెంత్ ఎలా ఉంటుంది. మొన్ననే ఒక మా అడ్వకేట్ చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మన కార్యక్రమం నుంచి వాళ్ళు అంటూ ఏడుస్తున్నారు మాట నా గుండె చలించేసింది. అన్న కార్యక్రమం మీ టూర్కి వస్తున్నా ఈ వ్యక్తి అన్నప్పుడు ఆ ఇంట్లో చెప్పిన వ్యక్తి మన గురించి భారత్ గురించి చెప్పిన వ్యక్తి అంత గొప్ప చెప్తున్నాడు. కాబట్టి ఈ యొక్క అవకాశం అందరూ కూడా మరొకసారి పేరు పేరున తెలుపుతూ తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చి మళ్ళీ అవకాశం ఇవ్వాల్సి కోరుతూ, నన్ను ఎలిమినేట్ చేయాల్సి కోరుతూ, ప్రమోషన్ చేయాలని కోరుతూ మరి ప్రతి ఒక్కరికి thank you very much. Thank you.
పదమూడు సార్లు సంవత్సరాల నుండి నైన్ టైమ్స్ ప్రెసిడెంట్గా చేశారు. అతను చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనందరికీ తెలిసిందే. ఒకవేళ బార్ కౌన్సిల్ వెళ్ళినా ఆ కార్యక్రమాలు చేస్తానని హామీ ఇస్తున్నాడు కాబట్టి మనందరము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటేసి గెలిపిద్దాం.
విజయదశమి పండుగ శుభాకాంక్షలు. విజయదశమి అంటేనే చెడు మీద విజయం సాధించిన పండుగ. ఈ పండుగను మనం అందరం మనం అందరం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మన ప్రెసిడెంట్ గారు ఏ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈరోజు బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తామని చెప్పారు. అమ్మవారి కృప ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి. న్యాయంకాగి పోరాడే మనం న్యాయంకాగి పోరాడే మనం అందరం న్యాయవాదులము. అమ్మవారి ఆశీర్వాదం ఉంటేనే మనం న్యాయం సాధిస్తున్నాము. కాబట్టి న్యాయంకాగి న్యాయం కోసం ఈ పో ఈ దానిలో కోసమే అమ్మవారి ఆశీస్సు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. అలాగే మేమందరం మహిళా న్యాయవాదులు కూడా అన్నగారికి సపోర్ట్గా ఉంటామని కోరుకుంటున్నాను.
పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ దుర్గామాత ఆశీస్సులు బార్ అసోసియేషన్ మీద, విష్ణన్న మీద, కమిటీ మీద, కమిటీ సభ్యుల మీద, ప్రతి బార్ మెంబర్ మీద ఉండాలని, సర్వదా ఆమె కరుణ కటాక్షాలు బార్ అసోసియేషన్ మీద ఉండి అన్ని మంచి పనులు చేయడానికి స్ఫూర్తినిచ్చి, అట్లనే ఈ సంవత్సరం మొత్తం కూడా ఇదే విధంగా అందరికీ మంచి ఆయురారోగ్యాలు ఇస్తూ అందరినీ ఆశీర్వదించాలని ఈరోజు విచ్చేసిన ప్రతి సభ్యునికి, బార్ అసోసియేషన్ మెంబర్కి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, సీనియర్ అడ్వకేట్స్, మన కొలీగ్ అడ్వకేట్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి, కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముగించి అందరూ.